జాతీయ పార్టీలు మన దేశంలో జాతీయ పార్టీలు ఒక్కొక్కరు రెండు వేల ఏ సంవత్సరంలో అది రెండు వేల ఇక్కడ ఇచ్చేది ఇంతకుముందు రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరానికి ఇగో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఈ సంవత్సరంలో పార్టీలు ఏ ఏ పార్టీలు? బీజేపీ, కాంగ్రెస్, సిపిఎం, అట్లాగే బిఎస్పి, అట్లాగే ఆప్, అట్లాగే ఎన్ ఎన్పిఈపి ఎన్పిఈపి జాతీయ పార్టీలు ఇవే. ఇప్పుడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇవి జాతీయ పార్టీలు. మరి బీజేపీ ఈ ఈ పార్టీల ఆదాయం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పార్టీల ఆదాయం ఎంత ఉంది అంటే ఎక్కువ ఆదాయం ఉన్నటువంటి పార్టీ బీజేపీ. ఎన్ని కోట్లు అంటే నాలుగు వేల మూడు వందల నలభై కోట్లు. నాలుగు వేల మూడు వందల నలభై కోట్లతోటి మొదటి ఫస్ట్ ప్రైజ్ తీసుకుంది బీజేపీ అన్నట్టు. రెండోది కాంగ్రెస్ పన్నెండు వందల ఇరవై ఐదు కోట్లు. అంటే వాళ్ళ ఆస్తుల వివరాలు, ఆదాయం అంటే ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ పార్టీలకు వచ్చినటువంటి ఆదాయం ఇది. సిపిఎం పార్టీకి నూట అరవై ఏడు కోట్లు, తర్వాత బిఎస్పికి అరవై నాలుగు కోట్లు, తర్వాత ఆప్కి ఇరవై రెండు కోట్లు, అట్లాగే ఎన్పిఈపికి zero point two two crores. మొత్తంగా ఈ పార్టీలకు సంబంధించి ఈ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆ పార్టీలకు వచ్చినటువంటి జాతీయ పార్టీలకు వచ్చినటువంటి ఆదాయం ఎక్కువ బీజేపీకే వచ్చింది. దాంట్లో ఖర్చులు పోను ఇవన్నీ మళ్ళీ కొంత మిగులు కూడా ఉంది వాళ్ళకు బాండ్ల రూపంలో. జస్ట్ ఇది అఫీషియల్గా ఎలక్షన్ కమిషన్కి ఇచ్చినటువంటి అఫీషియల్ లెక్కనే, అన్అఫీషియల్గా వందల వేల లక్షల కోట్లు ఉన్నాయి బీజేపీ పార్టీ దగ్గర. అధికారంలో ఉంది, ఎంపీలు ఉన్నారు, బడా పెట్టుబడిదారులు ఉన్నారు, ఆదాని అంబానీ ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి అన్అఫీషియల్గా ఎన్నో లక్షల కోట్లు ఉండొచ్చు, ఇది అఫీషియల్ లెక్క మాత్రమే. కాబట్టి ఆరు జాతీయ పార్టీల లెక్క మీకు చెప్పినాం. నెక్స్ట్.